Welcome to D media. Israel Iran మధ్య యుద్ధం యుద్ధం తీరును మార్చేసింది. అదే బంకర్ బాస్టర్ బాంబులు. ఈ బంకర్ బాస్టర్ బాంబులు ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇప్పటి వరకు రణరంగానికి దూరంగా సురక్షితంగా భావించే బంకర్లు యుద్ధ భూమిలో భాగంగా మార్చేసింది బంకర్ బాస్టర్ బాంబులు. భారత్ భవిష్యత్ యుద్ధ అవసరాల దృష్ట్యా బంకర్ బాస్టర్ బాంబులను తయారు చేసే బాధ్యత డిఆర్డిఓకి అప్పగించింది. డిఆర్డిఓ ఇప్పటికే అగ్ని ఫైవ్ క్షిపణిని ఐదు వేల కిలోమీటర్లు ఆపై లక్ష్యాల సాధనకు రూపొందించింది. అగ్ని ఫైవ్ క్షిపణిలో రెండు కొత్త వేరియంట్స్ రూపకల్పనకు సిద్ధమైనది. అందులో మొదటిది గాలిలో లక్ష్యాలను ఛేదించగలదు. ఇది రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం లక్ష్యాలు ఛేదించగలదు. అలాగే రెండవది బంకర్లను ధ్వంసం చేయగలదు. ఇది ఎనభై నుండి వంద మీటర్ల లోతు బంకర్లను ధ్వంసం చేయగలదు. అలాగే ఏడు వేల ఐదు వందల కేజీ బంకర్ బాస్టర్ వార్ హెడ్లను మోసుకెళ్లగలదు. ధ్వని కన్నా ఎనిమిది నుండి ఇరవై రెట్ల వేగాన్ని కలిగి ఉంది. అలాగే అమెరికా బంకర్ బాస్టర్ల కంటే భారత్ బంకర్ బాస్టర్లు శక్తివంతమైనవి. అలాగే ప్రపంచంలోనే తిరుగులేని శక్తిగా భారత్ ఉంది. Thank you. Please subscribe our channel D Media. Please support us, comment, share, like. Thank you.